హాయ్ అండి, welcome to Meghana creations. Summer వచ్చేసింది కదా, ఇంకా పిల్లలు ఏదో ఒకటికి చల్లగా చేయమని అడుగుతూనే ఉంటారు. బయట దొరికే ఐస్ క్రీమ్స్ అస్సలు బాగాలేదు. అలా అని రోజు మనం ఇంట్లో చేసి పెట్టలేనండి. ఎప్పుడైనా అడిగినప్పుడైనా ఇలా హెల్తీగా చేసి పెట్టొచ్చు కదా అనిపిస్తుంది నాకు. దానికోసమే హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ తీసుకున్నాను. తీసుకొని పొయ్యి మీద వేడి చేసుకుంటున్నాను అనమాట. స్టవ్ అంటించాను. మనం కాఫీ కలుపుకోవడానికి ఎలా అలా గోరువెచ్చగా అయితే చాలు. కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, అది వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను అనమాట. టూ స్పూన్స్ తీసుకున్నాను అంతే, మరీ ఎక్కువేం తీసుకోలేదు. అది ఉండలు లేకుండా కలుపుకొని పాలు వేడయిన తర్వాత అందులో వేసి కలిపేసుకోవాలి. కొంచెం తిక్కుగా అవుతుంది కదా, సాంబార్ అవుతుందా, అంత తిక్కుగా అయితే చాలు. దాంట్లో షుగరు మన స్వీట్నెస్కి తగ్గట్టు వేసుకోవాలి. బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ టేస్ట్ కొంచెం తేడా వచ్చేస్తుంది మళ్ళీ అని చెప్పి నేను షుగరే యాడ్ చేస్తున్నాను. కావాలంటే మిల్క్ మేడ్ వేసుకోవచ్చు ఇందులో, ఇంకా బాగుంటుంది మిల్క్ మేడ్ వేసుకుంటే. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను అలా చేసినప్పుడు ఆ ప్రాసెస్ కూడా పెడతాను. కలరు అంతగా రాలేదని చెప్పి ఫుడ్ కలరు యాడ్ చేశాను అనమాట. అది అంత మంచిది కాదు తెలుసు నాకు, కానీ పిల్లలు కలర్ లేదు అని చెప్పి అన్నారని కొంచెం వేసాను అంతే. అది వేసుకోకపోయినా ఏం కాదు. ఎవరి దగ్గరైనా కుంకుమ పువ్వు ఉంటే అది యాడ్ చేయండి, కలర్ వచ్చేస్తుంది. ఇది ఇంచు బాదం మిల్క్ కూడా ఇంతే. ఇలా చేసి మనకి బయట రెడీమేడ్ పౌడర్ దొరుకుతుంది కదా, పౌడర్తో చేసుకోవచ్చు. మనమే ఇంట్లో బాదంతో కూడా పౌడర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను అది కూడా అప్లోడ్ చేస్తాను. పాలు చిక్కగా అయ్యాయి కదా, ఇంకా నేను పాలు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. బాదము ఇలా క్రష్ చేసుకుంటున్నాను అనమాట. బాదం కట్టర్ ఉంటుంది కదా, అది కానీ ఉంటే ఇంకా స్లైసెస్లో బాగా వస్తాయి. నా దగ్గర అది లేదు, అందుకే ఇలా క్రష్ చేసుకుంటున్నాను అనమాట. చేసుకొని స్టవ్ ఆపేసాను కదా, అందులో వేసి కలిపేస్తున్నాను. ఇంకొకసారి స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం వేడి చేసుకున్నాను అనమాట, ఇవి వేసాను కదా అని చెప్పి. ఇది పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లగా అయిపోవాలి. మీరు ఈ స్టేజ్లోనే చూసుకోండి ఒకసారి షుగర్ అది సరిపోయిందా లేదా అని చూసుకొని ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకొని ఇదంతా గ్లాసుల్లో పోసుకుంటున్నాను అనమాట. నేను ఐస్ క్రీమ్స్ చేయడం కోసం ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటాయి కదా, నా దగ్గర అవి లేవు, ఉంటే అందులో పోసేసుకోవచ్చు. పోసుకొని సిల్వర్ ఫాయిల్ పైన ర్యాప్ చేసేసి మధ్యలో స్పూన్స్ పెట్టానమాట. ఊరికే చెయ్యి చెయ్యి అంటున్నారు కదా అని చెప్పి అలా ట్రై చేశాను. నేను కూడా ఈ టిప్ యూట్యూబ్లో చూసిందే, ఎలా వస్తుందా అని చెప్పి ట్రై చేశాను అనమాట. అప్కమింగ్ వీడియోస్లో సంబర్ స్పెషల్స్ కూడా చేస్తాను, ఖచ్చితంగా అవి కూడా అప్లోడ్ చేస్తాను. ఇలా సిల్వర్ ఫాయిల్ పెట్టేసుకొని మధ్యన స్టిక్స్ ఏమీ లేవు, అందుకనే స్పూన్ పెడుతున్నాను అనమాట. స్పూన్ పెట్టేసి ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేయడమే. ఇది ఈవినింగ్ మాట నేను చేసింది, రేపు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తినడానికి బాగుంటుందని చేస్తున్నాను. ఇదిగోండి నెక్స్ట్ డే తీసాను ఇది.
తీసి స్పూన్స్ పెట్టాను కదా, అలా బాగా చక్కగా ఐస్ క్రీమ్ అయిపోయింది. పక్కన వాటర్ ఉంటుంది కదా, వాటర్లో కొంచెం ఇలా తడిపి తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా బాగుంటుంది, బయట కొన్నదానికంటే ఇదే బాగుంటుంది, హెల్దీ కూడా. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఉంటే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ టైం నేను అందులో కూడా మీకు చేసి చూపిస్తాను. ఎవరైనా ఇంతేనండి ఇంక ఈ వీడియో. ఉంటాను, నచ్చితే సబ్స్క్రైబ్.